Welcome to my channel. నేనైతే పాల మీద మీగడ తీయడం కోసం రోజుకి నాలుగైదు సార్లు వెయిట్ చేశాను అనమాట. చేసిన ప్రతిసారి మీగడ వస్తుందన్న ఒక దురుద్దేశం అని చెప్పాలి. దురుద్దేశం అంటే సదుద్దేశమే. అట్లా ప్రతిసారి వెయిట్ చేస్తే ఏంటి అంటే పైన మంచిగా మీగడ కడుతుంది, ఎక్కువ సార్లు కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే రోజుకి ఒక మూడు నాలుగు సార్లు అయితే వెయిట్ చేస్తే దాని మీద మొత్తం కలెక్ట్ చేస్తాను అనమాట. అట్లా కలెక్ట్ చేసిందే ఇది వారం రోజుల మీగడ మొత్తం కూడా ఇక్కడ నేను నెయ్యి చేస్తున్నా. అండ్ నా ఛానల్ రెగ్యులర్గా గమనించేటోళ్ళకి ఇంకో విషయం ఏం తెలుస్తుంది అంటే, మాకు పీజీసీ జానపదాలు అనే ఛానల్ కూడా ఉందనమాట. అందులో రెగ్యులర్గా దేవుడికి సంబంధించిన భజన పాటలు పాడతారు. ఇక్కడ మెయిన్గా ఏం చెప్పాలి అంటే అక్కడ గుళ్ళో చాలామంది పాటలు పాడుతూ ఉంటారనమాట. మేము ఆ భజన చేయడం ఆ గుళ్ళో కొత్త కావచ్చు, కానీ అక్కడ ఆల్రెడీ ఒక ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి రెగ్యులర్గా చేసే వాళ్ళు ఉంటారు కదా. అట్లా భజన చేసే బ్యాచ్ అంటే వాళ్ళ గ్రూప్తో కొంచెం పరిచయం మా వారికి ఏర్పడింది. అట్లా ప్రతి గుళ్ళో వీళ్ళు ఇట్లా భజన చేస్తూ ఉంటారనమాట. ఏ వారం ఏ గుళ్ళో భజన అయితే అక్కడికి వెళ్ళి భజన చేస్తూ ఉంటారు. అందులో ఒక వ్యక్తి ఎంత అద్భుతంగా పాటలు పాడతారంటే, అలా పాడుతున్న వ్యక్తి సడన్గా అసలు ఈరోజు ఆ వ్యక్తి రాడు, అసలు ఆ వ్యక్తి లేనే లేడు భూమి మీద అని తెలిసేసరికి ఆ ఎంత స్టన్ అయిపోయినామంటే, మనిషి జీవితం ఇంతే కదా అసలు. లాస్ట్ వీక్ పాట పాడిన వ్యక్తి, మార్నింగ్ మనకు ఫోన్ చేసిన వ్యక్తి సడన్గా ఇప్పుడు లేరు అని చెప్పేసరికి మేమైతే చాలా అంటే చాలా షాక్ తిన్నాం అనమాట. అంతే కదా, లాస్ట్ వీక్ దాకా ఎందుకండి, మనిషి అన్నవాడు ఇప్పుడు మనతో మాట్లాడ మాట్లాడిన వాడు నెక్స్ట్ సెకండ్కి ఉంటాడో ఉండడో కూడా మనకు తెలియదు కదా అసలు. తనైతే ప్రతి శుక్రవారం అమ్మవారి గుళ్ళో భజన చేస్తూ ఉండేవారు అనమాట. వాళ్ళకు ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది అనమాట. ఈ ప్లేస్లో వీళ్ళు కూర్చోవాలి, ఆ ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలి, ఇలా భజన చేస్తూ ఉండాలని. ఇప్పుడు నెక్స్ట్ వీక్ నేను వెళ్ళి అమ్మవారి గుళ్ళో భజన చేసేటప్పుడు ఆ ప్లేస్లో ఆ అంకుల్ లేరు, ఇంకా రారు అని తెలిసినాక మనకు ఆల్రెడీ పరిచయం కాబట్టి మనసుకు ఒకలా బాధ అనిపిస్తుంది అనమాట. తను అనుకున్న వాళ్ళకి ఇంకెక్కువ బాధ ఉంటుంది. అండ్ ఇంతే కదా మనిషి జీవితం. ఈ సెకండ్కున్న మనం ఇంకో సెకండ్కి ఉంటామో ఉండమో కూడా తెలియదు కాబట్టి కొంచెంలో కొంచెమైనా మంచిగా ఉండడానికి ట్రై చేద్దాం. అండ్ నేను చేసిన నెయ్యి అయితే ఒక హాఫ్ కేజీ వచ్చింది, పైన ఇంకొంచెం వచ్చిందనమాట. డైలీ వాడుకునే గిన్నెలో తీసి పెట్టుకున్నాను అనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.